సార్, నిన్న రాష్ట్ర ప్రభుత్వం అయితే budget అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అందులో హైదరాబాద్ డెవలప్ కోసం 10,000 కోట్లు పెడతామని చెప్పేసి అన్నారు. ఇది సాధ్యమైందంటారా సార్? హైదరాబాద్ డెవలప్మెంట్ జరిగిద్దంటారా?
అంటే మన గత ప్రభుత్వంతో పోలిస్తే సాధ్యం కాదు. ఇప్పుడు మనం లాస్ట్ టైం మనం కేసీఆర్ కేటీఆర్ ఉన్నప్పుడు హైదరాబాద్ 100 రెట్లు డెవలప్మెంట్ ఉంది. ఇప్పుడు ఈయన వచ్చింది ఇప్పుడు 6 నెలలే రేవంత్ రెడ్డి గారు. ఈ 6 నెలల లోపల డెవలప్మెంట్ అయితే కనిపించట్లేదు. ఫ్యూచర్లో చేస్తాడు కావచ్చు, ప్రజెంట్ అయితే డెవలప్మెంట్ కనిపించట్లేదు. ఎందుకంటే మన కోటి జనాభాకి 10,000 కోట్లు సరిపోదు యాక్చువల్. ఎందుకంటే మన కార్పొరేట్ సెక్టర్స్ చాలా ఉన్నాయి. ఏంటి మనకి వచ్చేసి IT companies కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఇలా మల్టీనేషనల్ కంపెనీస్, ఐకియా కావచ్చు, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి? గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి. ఈ ప్రభుత్వంలో ఒక్కటి కూడా రాలేదు ఇప్పటి వరకు. ఇప్పటికీ ఉద్యోగులు మనకి రాస్తారోకోలు ఇవన్నీ చేస్తున్నారు. యాక్చువల్గా కొత్త ప్రభుత్వం ఆయనకి హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉందనుకుంటున్నా, ప్రజెంట్ అయితే కనిపించట్లేదు ఆ స్తోమత.
అంటే మూసీ నదిని ప్రక్షాళన చేస్తాం, మూసీ నదిని శుభ్రం చేస్తామని చెప్పేసి 1500 కోట్లు పెట్టడం అయితే జరిగింది. అంటే దానికోసం 1500 కోట్లు budget అన్నారు. అది సాధ్యమైంది అంటారు మూసీ నదిని క్లీన్ చేయడం అనేది?
గత ప్రభుత్వాల నుంచి మూసీ నది ప్రక్షాళన కోసం కోట్ల రూపాయలు తింటున్నారు తప్ప దాని గురించి చేసే వాళ్ళు అయితే కనిపించట్లేదు. అదేంటి చేస్తే ఈయన గొప్పగా ఉంటాడు, చరిత్రలకు ఎక్కుతాడు. ఎప్పుడైనా ఎవరైనా సరే చేస్తామనడం చేయడం వేరు. పబ్లిక్ గెలిపించారు ఒకసారి ఛాన్స్ ఇద్దామని, మార్పు రావాలన్నారు, మార్పు వచ్చింది, కరెంటు పోతుంది రోజు. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలన్నారు, మార్పు వచ్చింది, కరెంటు పోతున్నాడు. పిల్లలకైతే జాబులు రావట్లేదు. అంటే ప్రభుత్వంలో కొన్ని మైనస్లు ఉన్నాయి. ఒక 1-2 ఇయర్స్ పట్టొచ్చు వాళ్ళకు కూడా. ఎందుకంటే పాత ప్రభుత్వం చేసిన తప్పులు కావచ్చు, కొత్త ప్రభుత్వం చేసిన నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా 1-2 ఇయర్స్ టైం పడుతుంది కొత్త ప్రభుత్వానికి. చేస్తారని అనుకుందాం, కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే కదా కనిపించట్లేదు.
అంటే 6 గ్యారెంటీలు కూడా అమలు జరగట్లేదు కదా.
ఇక బస్సు ఫ్రీ అని చెప్పారు లేడీస్కి, అదొక్కటి తప్ప మిగతా గ్యారంటీ కనిపించట్లేదు. ఆ బస్సు ఫ్రీ ఇచ్చినందుకు ఉన్న లేడీస్ కూడా కొట్లాడుకుంటారు అందులో. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం విఫలమైందని చెప్పలేము, సఫలమైందని చెప్పలేము. ఎందుకంటే కొత్త ప్రభుత్వం కదా, వాళ్ళు కూడా టైం పడుతుంది. ఎందుకంటే 10 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా కేసీఆర్ గారు పరిపాలించారు టీఆర్ఎస్. ఈ ప్రభుత్వం ఏంటంటే వీళ్ళకి ఒక 8 నెలలు, 1 ఇయర్, 2 ఇయర్స్ పడుతుంది. ఈ 2 ఇయర్స్లో వాళ్ళు నేర్చుకొని చేయొచ్చు.
సార్, నిన్న budget సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంత budget అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అందులో ప్రత్యేకంగా హైదరాబాద్ కోసం 10,000 కోట్లు పెడతాం, అంటే 10,000 కోట్లు budget పెడతాం అని చెప్పేసి అన్నారు. ఆ budget తో పూర్తి స్థాయిలో హైదరాబాద్ని డెవలప్ చేసే ఛాన్స్ ఉందంటారు?
పూర్తి స్థాయిలో అయితే హైదరాబాద్ డెవలప్ చేయలేము 10,000 కోట్లతోటి. హర్షించదగ్గ విషయం ఏంటంటే ఈ ఇప్పటికైనా 10,000 కోట్లైనా ఇన్వెస్ట్ చేయడానికి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ చూపింది. ఇంకోటి ఏంటంటే మెట్రో ఈ రైనీ సీజన్లో, సమ్మర్ సీజన్లో మెట్రో యూజర్స్ చాలా ఎక్కువ ఉన్నారు. సో మెట్రోని ఎక్స్పాండ్ చేయడం ఎంతైనా అవసరం ఉన్నది. మెట్రో ఎక్స్పాండ్ అనేది ఓన్లీ శంషాబాద్ కాకుండా ఈ Hayath Nagar and Uppal to లైక్ భువనగిరి, ఘట్కేసర్ వరకు అయినా చేయాలి. ఎందుకంటే లేబర్ ఏరియా అటు సైడే ఉన్నది. ఈ శంషాబాద్కి వెళ్ళే వాళ్ళంతా ఉన్న వాళ్ళు ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళకే వెళ్తున్నారు. సో శంషాబాద్తో చేయొచ్చు. అది చేసుకుంటూ హయత్ నగర్ సైడ్ కానీ, ఘట్కేసర్ సైడ్ కానీ, నెక్స్ట్ ఇంకా పటాన్ చెరువు అటువైపు కూడా మెట్రోని విస్తరిస్తే బాగుంటుందని నా అభిప్రాయము.
సార్, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం budget ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా 10,000 కోట్లతో హైదరాబాద్ని డెవలప్ చేస్తాం, పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇది సాధ్యమైంది అంటారా?
అఫ్కోర్స్ అవ్వచ్చు. ఎందుకంటే 6 హామీలు ఇచ్చినారు, దాంట్లో వీలైనంత వరకు కొన్ని చేశారు, కొన్ని చేయలేకపోయారు. రీసెంట్గానే రైతుల రుణమాఫీ అని చెప్పి చేసినారు. 2 లక్షలకి ప్రతి ఒక్కరికి ఉన్న వరకు మేము తీసేస్తామన్నారు. సో దాన్ని బట్టి చూస్తే మనకి కొంచెం టైం తీసుకున్నా సరే ఈ 10,000 కోట్లు వినియోగించి ఇంకా హైదరాబాద్ని డెవలప్ చేసి వెనకబడిన జిల్లాలను కూడా డెవలప్ చేయొచ్చని నేను అనుకుంటున్నాను.
అయితే ఇక్కడ చూసుకున్నట్టు హైదరాబాద్లో ఉన్న మూసీ నది ఎప్పటి నుంచో రిపేర్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం కూడా చెప్పింది. మూసీ నది అంటే దాని చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి రోగాలని అట్లాంటి ఇట్లా వస్తాయి. అట్లాంటి మూసీ నది గత ప్రభుత్వాలు కూడా చేయలేకపోయినా ఇప్పుడున్న ప్రభుత్వం చేసిద్ది అంటారా?
ఏమో చెప్పలేము, చూడొచ్చు మనం. ఒక దీనికంటూ సపరేట్ కమిటీ వేసి రేవంత్ రెడ్డి గారు చూసి ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి బాగు చేయొచ్చు. అవకాశం ఉంది మనకు చేసేదానికి ఈజీగా. ఎందుకంటే మనకి ఈరోజు చూసుకుంటే హైదరాబాద్ని డెవలప్ చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. 10,000 కోట్లు ఉన్నాయి మన దగ్గర, దాంతో ఆల్రెడీ డెవలప్ అయి ఉంది. ఇంకా మనం దీని మీద దృష్టి సాధించి ఇలాంటివన్నీ వెనకబడిన ఉన్న మీరు చెప్పినట్టు మూసీ నది, ఇంకా కొన్ని డ్రైనేజెస్ ప్రాబ్లమ్స్, వాటి మీద ఖచ్చితంగా మనం వర్క్ చేసి సాధించవచ్చు.
అంటే వచ్చిన budget తో సరైన ఫోకస్ చేస్తే హైదరాబాద్ని డెవలప్ చేయొచ్చు అంటారు. కొంతమంది అయితే హైదరాబాద్కి ఆ 10,000 కోట్లు కూడా సరిపోవు. ఎందుకంటే దాదాపు కోటి మంది ప్రజల పైగా ఉండే సిటీ ఇది. ఈ సిటీలో అట్లా జరిగితే సాధ్యం అంటారా?
ఎస్, ఈజీగా జరగచ్చు. ఎందుకంటే ఇక్కడ IT structure చాలా ఎక్కువగా ఉంది, IT hubs ఉన్నాయి, మెట్రో స్టేషన్స్ అధికంగా మనకి ఈరోజు లాభాలు పొందుతున్నారు, ఇన్కమ్ ట్యాక్సెస్ వస్తున్నవి. వీటిలన్నిటితోటి మనం ఈజీగా అభివృద్ధి చెందొచ్చు ఇంకా.